నమస్తే, welcome to Swaraj News. Hanumakonda జిల్లా కమలాపూర్ మండలం గూడూరు గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రైతులకు క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లించాలని, మేనిఫెస్టో ప్రకారం బోనస్ అమలు చేయాలని ప్రభుత్వానికి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. మిల్లర్లు ట్రాన్స్పోర్ట్ విషయంలో బలవంతం చేయకూడదని, రైతులు స్వయంగా ట్రాక్టర్లలో ధాన్యం తీసుకురావాలన్నారు. వర్షాల నేపథ్యంలో ధాన్యం ఎత్తిపోతలు వేగంగా చేయాలని సూచన చేశారు. రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పీఎస్ఎస్ చైర్మన్ పేరాల సంపత్రావు, వ్యవసాయ market committee chairman Thoutam Jhansi Rani Ravinder, K D C C director Porandla Krishnaprasad, M R O Suresh, M P D O Babu, C E O Chotemiya లీడర్లు పాల్గొన్నారు.
అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ సెంటర్ ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. ఇవాళ హనంకొండ జిల్లాలో మొట్టమొదటి సెంటర్ ఇవాళ గూడూరులో ఓపెన్ చేయడం చాలా సంతోషకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి మిల్లర్లు అందరూ కూడా ఇలా అద్భుతంగా రైతులను ఇబ్బంది పెట్టకుండా కూడా అద్భుతంగా కూడా తీసుకోవాలి. తర్వాత ప్రభుత్వం కూడా అద్భుతంగా తీసుకోవాలి. కట్టింగ్ గిట్టింగ్ కూడా చేయకుండా రైతులకి ఆదుకోవాలి. ఎటు పరిస్థితుల్లో ఫార్టీ వన్ కంటే ఎక్కువ పెట్టొద్దని నేను దయచేసి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇవాళ ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఇలా పంట కొంటా ఉన్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో సన్నవడ్లు, దొడ్డు వడ్లు అన్ని రకాల పంటలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. దయచేసి అన్ని పంటలకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని నేను ఈ ప్రభుత్వాన్ని రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎటు పరిస్థితుల రైతులను ఇబ్బంది పెట్టొద్దు. మీరు పెట్టిన మేనిఫెస్టో ప్రకారమే తప్పకుండా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా కా ఈ ఈ ఈ సైట్కి కేవలం కాంట్రాక్టర్ ద్వారానే వడ్లు తీసుకురావాలనేది పెట్టకుండా రైతులు డైరెక్ట్గా ట్రాక్టర్లలో తెచ్చినా కూడా తీసుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ట్రాక్టర్లు కూడా తీసుకొని వస్తే చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు కాలం మంచిగా లేదు. ఇప్పుడు ఈ కాలం మంచిగా లేకపోవడం వల్ల నిన్న రాత్రి వర్షం పడ్డది, ఇబ్బంది పడతారు రైతులు. కాబట్టి దయచేసి ఆ కాంట్రాక్టర్తోనే పెట్టకుండా దయచేసి వాళ్ళు ట్రాక్టర్లలో తెస్తే కూడా దయచేసి తీసుకొని తీసుకోండి అని కూడా మీకు మిల్లర్లకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరియు అందరు కూడా ఎటువంటి రాజకీయం లేకుండా రైతులకు అందరం కూడా సహకరించాలని కోరుకుంటూ, మరియు వర్షం మన కాలం మంచిగా లేదు కాబట్టి వెంటనే కూడా ఎత్తేయాలని, వడ్లన్నీ కూడా ఎత్తేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.